Hyderabad పబ్బుల్లో పోలీసుల సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. జూబ్లీహిల్స్ లోని పలు పబ్బుల్లో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. పబ్బుల్లో డ్రగ్స్, గంజాయి అమ్మకాలపై దృష్టి పెట్టారు పోలీసులు. తొలిసారి స్నిపర్ డాగ్లను వెంటబెట్టుకుని సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. మధ్యాహ్నం డ్రగ్స్ కట్టడిపై సమీక్ష చేసిన సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి డ్రగ్స్ మాఫియాపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. Hyderabad లో డ్రగ్స్ అమ్మకాలపై దృష్టి పెట్టారు పోలీసులు. పబ్బుల్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా crime bureau chief Ramesh Vaitla అందిస్తారు. రమేష్, స్నిపర్ డాగ్స్ తో కూడా తనిఖీలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. డ్రగ్స్ అమ్మకాలపై అయితే గట్టి నిఘా పెట్టినట్లు మనకు క్లియర్ గా అర్థమవుతోంది. డీటెయిల్స్ ఏంటి రమేష్?
ఎస్, Hyderabad లోని Hyderabad జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 10, 45, 36 లో ఉన్న పబ్బుల పైన Hyderabad పోలీసులు మొత్తంగా సోదాలు నిర్వహించడం ప్రారంభించారు. అయితే Hyderabad లోని పబ్బులు డ్రగ్స్ కు అడ్డగా మారాయన్న ప్రధాన ఆరోపణల మేరకు ఈ మేరకు పూర్తి స్థాయిలో పబ్బులలో సోదాలు మొదలుపెట్టారు. అయితే ఇవాళ ఉదయం Hyderabad పోలీస్ కమిషనర్ ఖచ్చితంగా ఆదేశాలు జారీ చేశాడు. 2 నెలల్లోగా Hyderabad లో డ్రగ్స్ అనే మాట వినపడొద్దు, వినపడితే మీ పైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఖచ్చితమైన ఆదేశాలు, హెచ్చరికలు జారీ చేయడంతో ఇవాళ కొద్దిసేపటి క్రితం నుంచి Hyderabad లోని పబ్బుల పైన ఆకస్మికంగా జూబ్లీహిల్స్ పోలీసులు, అటు బంజారాహిల్స్ పోలీసులు మూకుమ్మడిగా సోదాలు నిర్వహిస్తున్నారు. అయితే మొదటిసారి Hyderabad లోని పబ్బులలో స్నిపర్ డాగులను వెంట పెట్టుకుని పోలీసులు సోదాలు చేస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే స్నిపర్ డాగులు డ్రగ్స్ కావచ్చు, లేకుంటే గంజాయి లాంటి మత్తు పదార్థాలు ఉన్నప్పుడు స్నిపర్ డాగులు వెంటనే పట్టుకుంటాయి. కాబట్టి ఈ నేపథ్యంలో స్నిపర్ డాగులను వెంట పెట్టుకుని Hyderabad లోని పబ్బులలో పోలీసులు మొదటిసారిగా అటు పూర్తి స్థాయిలో సోదాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికీ ఒక 8 పబ్బుల్లో ఏకకాలంగా సోదాలు నిర్వహించినట్టు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ పబ్బుల్లో 2-3 పబ్బుల్లో గంజాయి దొరికినట్టుగా అధికారులు చెప్తున్నారు. అయితే ఈ గంజాయి కస్టమర్ల వద్ద దొరికిందని చెప్పి అధికారులు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించిన సమాచారం ఇంకా బయటికి చెప్పట్లేదు. కానీ ఇప్పటికి మాత్రం Hyderabad లోని మొత్తంగా జూబ్లీహిల్స్ లోని రోడ్ నెంబర్ 10, 36, 45 లోని మొత్తంగా 18 పబ్బులకు సంబంధించి వ్యవహారం పైన ఆకస్మికంగా ఏకకాలంలో అటు పోలీసులు ఒక్కసారిగా స్నిపర్ డాగులను వెంట పెట్టుకుని అటు సోదాలు నిర్వహిస్తున్నప్పుడు ఒక్కసారిగా అంత పబ్బుల్లో అల్లకల్లోలం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఇంకా సోదాలు కొనసాగుతున్నాయి. సోదాలు నిర్వహిస్తాం. ఎక్కడైనా పబ్బుల్లో అసాంఘిక కార్యక్రమాలు కావచ్చు, డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాలు దొరికితే మేనేజ్మెంట్ తో పాటు సిబ్బంది పైన కేసులు నమోదు చేస్తామని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు వీకెండ్ కావడంతో పబ్బుల్లో చేసిన జనాలు ఉన్నారు. దీని నేపథ్యంలో పోలీసులు చూసి ఒక్కసారి వెళ్ళిపోయి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పుడు కూడా పోలీసులు ద్వారాలు మూసివేసి లోపల మొత్తంగా పబ్బులను తనిఖీలు చేపట్టడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ పబ్బుల్లో సోదాలు ఇంకా కొనసాగుతున్నాయి. Udayasri.
Right, thanks for the updates Ramesh Vaitla.